హాయ్ అందరికీ, welcome back to Guruvara Talks fifteen vlogs. Today recipe పూర్ణం బూరెలు. ఆంధ్రాలో ఏ శుభకార్యానికైనా, పెళ్ళిళ్ళకైనా, పేరంటాలకైనా, వ్రతాలకైనా, ఎందులోనైనా భోజనాలు పెట్టే టైంలో విస్తరాకులో పూర్ణం బూరె కంపల్సరీ ఉండాల్సిందే. ఇలాంటి పూర్ణం బూరె మెత్తగా టేస్టీగా రావాలంటే నేను చేసినట్టు చేస్తే చాలా బాగా వస్తాయి. ప్రాసెస్ చూద్దాం రండి. అందుకోసం హాఫ్ కేజీ రేషన్ బియ్యం, హాఫ్ కేజీ మినపప్పు తీసుకుని శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసి వాటర్ వేసి రాత్రంతా నానబెట్టుకుని ఇలాగ నానబెట్టేసి పక్కన పెట్టుకోవాలి. రాత్రంతా రాత్రంతా ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని ఉదయాన్నే వాటర్ అన్ని వంపేసి గ్రైండర్లో వేసి మెత్తగా బూరెల పిండిలాగా రుబ్బేసుకుని టూ త్రీ అవర్స్ అలానే ఉంచేసుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ శనగపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసి వాటర్ వేసి పలుకులు లేకుండా ఉడకబెట్టేసి వాటర్ అన్ని వంపేసి ఇలా ఆరబెట్టేసుకోవాలి శనగపప్పుని. తర్వాత హాఫ్ కేజీ బెల్లం తీసుకుని చితగ్గొట్టి హాఫ్ గ్లాస్ వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి బెల్లాన్ని కరిగించుకోవాలి. రెండు మూడు ఇలాచి వేసి ఇలాచి చితగ్గొట్టి వేసేయాలి. వేసేసి బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగే లోపల ఒక చెక్క పచ్చి కొబ్బరి తురిమేసుకుని పచ్చి కొబ్బరి తురుము కూడా వేసేసి బెల్లం కొబ్బరి బాగా ఉడికేలాగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి రెండు బాగా ఉడకనివ్వాలి. ఇవి రెండు ఇలా ఉడికే లోపల మనం ఇందాక శనగపప్పుని ఆరబెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పుని పలుకులు లేకుండా మిక్సీలో వేసేసి ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా పలుకులు లేకుండా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలపాలి బెల్లం కొబ్బరిని. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు చూడండి, కలుపుకుంటే ఇలాగా బాగా బెల్లం అంతా కరిగిపోయింది, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న శనగ శనగపప్పు మిశ్రమాన్ని వేసేసి మొత్తం అంతా వేసేయాలి. వేసేసి బాగా స్పూన్తో కలిపేయాలి. హాఫ్ కేజీ శనగపప్పుకి హాఫ్ కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ పూర్ణం బాగా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూ స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. చూడండి, ఇలాగా దగ్గర పడిన తర్వాత వన్ స్పూన్ నెయ్యి వేసి పూర్ణాన్ని బాగా కలుపుకుంటూ స్టవ్ సిమ్లోనే ఉంచి బాగా కలుపుకుంటూ ఇంకా బాగా దగ్గర పడిపోయేలాగా ఇలాగ బాగా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇలా బాగా దగ్గర పడిపోయిన తర్వాత పూర్ణం చూడండి రెడీ అయిపోయింది. బూరెలకు రెడీ అయిపోద్ది పూర్ణం. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్ణాన్ని చల్లారనివ్వాలి. హాఫ్ అన్ అవర్ చల్లారిన తర్వాత పూర్ణాన్ని వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుని బూరెలు చేసుకుని రెడీగా పూర్ణాన్ని ఇలాగ బాల్స్ లాగా చుట్టేసుకుని చూడండి, ఇలా రౌండ్గా బాల్స్లా చుట్టేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా పూర్ణం మొత్తం బాల్స్లా చేసేసుకుని ప్లేట్లో పెట్టేసుకుని బూరెలకి రెడీగా పక్కన పెట్టుకోవాలి.
చూడండి, పూర్ణం మొత్తం ఇలాగ రౌండ్లుగా బాల్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, చక్కగా వచ్చేసాయి కదా. ఇప్పుడు బూరెల పిండిని చూడండి చూడండి చూద్దాం. చక్కగా నాని ఉంది కదా. ఈ బూరెల పిండిలో వన్ స్పూన్ బెల్లం తురుము, వన్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపాలన్నమాట. కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కళాయి వేడెక్కాక వన్ లీటర్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక ఈ పూర్ణం అంతా బూరెల పిండిలో ముంచి ఇలాగ బూరెలాగా వేసేసుకోవాలి. ఇలా బూరెలాగా వేసేసుకుని బాగా వేయించుకున్న తర్వాత చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకుని సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం బూరె బూరెలు రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, రౌండ్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. క్రిస్పీగా చక్కగా వచ్చినాయి అనమాట. చాలా టేస్టీగా వచ్చినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చక్క మెత్తగా చక్కగా ఇలా చించుతుంటే చక్కగా వచ్చేస్తున్నాయి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా GURUVARA TALKS fifteen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.